నమస్కారం. జై శ్రీమన్నారాయణ. సదాచారులకు కూడా పాపం ఉంటుందా? మన ఆచార్యులు పెద్దలు భగవంతుడి ముందు అపరాధ క్షామణ చేశారు. అనాది కాలంగా మేము అపచారాలు చేస్తున్నాం, చాలా దుర్మార్గంగా ప్రవర్తించాం, లోకంలో ఉన్న దోషాలన్నిటికీ మేమే మూలస్థానం స్వామి అని భగవంతుడి దగ్గర విన్నవించుకుంటారు. కృపతో క్షమించండి అని మరీ మరీ ప్రార్థిస్తూ వేడుకుంటారు. దీనికి మనకు ఉదాహరణలు చాలా దొరుకుతాయి. మన స్తోత్రాల్లో చూస్తే అపరాధ క్షామణ చేసుకున్న సందర్భాలు చాలా కనపడతాయి. ఇక్కడ మనకు ఒక సందేహం కలుగుతుంది, నిజంగా మన ఆచార్యులు అంత దుర్మార్గులా, అన్ని దోషాలు చేశారా, అంత చెడ్డవాళ్ళ అని అనిపిస్తుంది. మన పూర్వాచార్యులు ఎవరెవరు అడిగారు ఇలాగా అంటే శంకరాచార్యులు అడిగారు, రామానుజాచార్యులు అడిగారు, మధ్వాచార్యులు అడిగారు. ఇది వాస్తవమా అంటే కాదు. మరి వాళ్ళు ఎందుకు అలా అడిగారు? అన్ని రకాల నరకాలకు వెళ్ళే అర్హత గల పాపాలన్నీ మేమే చేశాం, మమ్మల్ని మీరు అనుగ్రహించాలి అని ప్రార్థిస్తున్నారు కదా అనిపిస్తుంది. కృష్ణుడు పుట్టాడు, దొంగతనాలు చేశాడు, అబద్ధాలు చెప్పాడు. నిజంగా ఆయన దొంగ, అబద్ధాల కోర కాదు. ఆయన లోకంలో తాను తీసుకున్న అవతారానికి తగ్గట్టుగా నడుచుకున్నాడు. దొంగతనం చేశాడు, కానీ అది నిజమైన దొంగతనం కాదు. రాముడుగా అవతరించాడు. సీతను పోగొట్టుకొని నిజంగా సామాన్య మానవుడు ఎలా ఏడుస్తాడో అలాగే ఏడ్చాడు. భగవంతుడు పోగొట్టుకుంటాడా, అందుకోసం ఏడుస్తాడా అంటే ఆయన తీసుకున్న అవతారానికి తగ్గట్టుగా ఆయన ప్రవర్తించాడు. నిజానికి మన ఆచార్యులు కూడా ఒక భక్తి భావనలో పారవస్యంలో ఇలా చెప్పుకున్నారు. రామానుజుల వారు పంగుని ఉత్తరన్నాడు అంటే మీనమాసం ఉత్తరా నక్షత్రం, అది అమ్మవారి తిరునక్షత్రం, శ్రీరంగనాయకి అమ్మవారి తిరునక్షత్రం. ఆ రోజున శ్రీరంగనాథుడు అమ్మవారితో కలిసి ఏక ఆసనం మీద వేంచేసి దర్శనమిస్తారు. అలా ఇద్దరు కలిసి ఉన్నప్పుడు సేర్తి అంటారు, అంటే కలిసి ఉంటాడు. అప్పుడు రామానుజుల వారు వారి దగ్గర శరణాగతి చేశారు. అప్పుడు వారు నివేదించిందే శరణాగతి గద్య. అది విని రంగనాథులు ఏం కావాలి అని అడిగారు. దానికి రామానుజులు నాకు మాత్రం ముక్తి కావాలి అని కోరుకోకుండా నాతో ఉన్న వాళ్ళందరికీ ముక్తి కావాలి అని కోరుకున్నారు. ఒక భావనతో తనపై దోషాలను ఆరోపించుకొని చెప్పుకున్నారు. శరణాగతి గద్యలో తను చేసిన దోషాలన్నింటినీ, అంటే చేసిన కాదు, తన మీద దోషాలని ఆరోపించుకొని చెప్పుకున్నారు. నిజంగా అది భావన మాత్రమేనా అంటే కాదు, అవును అని రెండు రకాలుగాను చెప్పవచ్చు. దేవుటి కొంచెం గందరగోళంగా ఉంది అంటే రెంటిని మనం కొంచెం వివరంగా చూస్తే అర్థమైపోతుంది. మొదట కాదు అన్న భావన ఎలాగో చూద్దాం. మన ఆచార్యులు ఎవరు దోషాలు చేసిన వాళ్ళు కాదు, పాపాలు చేసిన వాళ్ళు కాదు, వాళ్లకు ఏ దోషము లేదు. కాబట్టి వాళ్ళు కేవలం ఆరోపించుకొని చెప్పారే తప్ప దోషాలు చేసిన వారు కాదు. రెండవది, అవును నిజమే, వారు చెప్పింది నిజమే అంటే ఆచార్యులకు కూడా పాపం ఉంటుందా అన్న సందేహం మొలకెత్తుతుంది. మనమంతా ఆయన శిష్యులం, మనమంతా అనేక రకాల పాపాలు చేస్తున్నాం. మన ఆచార్యులంటే మనకు తండ్రి స్థానీయులు. పిల్లల సంపాదన తండ్రికే చెందుతుంది కదా, అలాగే మనం చేసే పాపాలు వారికి చెందుతుంది. వారికి అంటే రామానుజుల వారి కాలం నుంచి ఇప్పటిదాకా వెయ్యి సంవత్సరాల పైబడ్డది. ఇంతకాలంగా ఎంతమంది శిష్య ప్రశిష్యులు, ఎన్ని లక్షల కోట్ల మంది, వీళ్ళందరూ చేసే సంపాదించే పాపమంతా ఆయనకే క్షేమంగా చేరుతుంది. అందుకే అనాది కాలంగా అపచారాలు చేస్తున్నాము, చాలా దుర్మార్గంగా ప్రవర్తించాం, లోకంలో ఉన్న దోషాలన్నిటికీ మేమే మూలస్థానం స్వామి అని ప్రార్థించారు. సరే, మీరు చెప్పింది ఒప్పుకున్నాం. మరి మనం చేసిన పాపాలకు మన ఆచార్యులు క్షమాపణ పెడితే భగవంతుడు కరుణిస్తాడా అని ఇంకొక సందేహం వస్తుంది. ఇది అర్థం కావడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక గ్రామంలో గ్రామ పెద్ద ఉన్నారు. ఆ ఊరిని దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా తన కట్టుబాటులో ఉంచి అభివృద్ధి చేస్తున్నారు. అదే ఊళ్ళో ఒక రైతు కుటుంబం ఉంది. ఆ రైతు కుటుంబం కోసం కష్టపడి వృద్ధి చేసుకొచ్చాడు. ఆ రైతు కుమారుడు ఒకడు దుర్మార్గుడు. గ్రామ పెద్ద చేసే పనులను విమర్శిస్తూ గొడవ చేస్తూ ఉంటాడు. వెంటనే ఆ గ్రామ పెద్ద మనుషులు అతన్ని పట్టుకొని కట్టేసి కొడతారు. అప్పుడు తండ్రి పరుగున వచ్చి వాడిని వదిలి వదిలిపెట్టమని ప్రార్థిస్తాడు. వాడిలా దుర్మార్గ పనులు చేశాడు అని చెప్తే, వాడు చేశాడు నిజమే, నా కోసం వాడిని వదిలిపెట్టండి, నేను ఎన్నాళ్ళుగా గ్రామంలో అందరికీ మంచిగానే ఉన్నాను కదా, నా కోసం నా ముఖం చూసి వాడిని వదిలిపెట్టండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు గ్రామ పెద్ద ఏం చేస్తాడు? తండ్రి ముఖం చూసి కొడుకును క్షమిస్తాడు. అలాగే మన ఆచార్యులు కూడా మనం చేసిన దోషాలు మన్నించమని, మన దోషాలను తనవిగా భావించమని భగవంతుడి ముందు దోషాలన్నింటినీ సమర్పించి క్షమించమని ప్రార్థిస్తున్నారు. అక్కడ నా అంటే అర్థం మనలాంటి శిష్యులందరూ మన అందరి దోషాలు ఆయనవిగా ఆపాదించుకొని వాటిని పోగొట్టమని, మన్నించమని భగవంతుడిని ప్రార్థించి మనకు ముక్తిని ప్రసాదించమని అడుగుతున్నారు. మరి అంతటి వారి కోసం మనం ఏం చెయ్యాలి అంటే, భగవంతుడు ఆచార్యులకు అంటే రామానుజాచార్యులకు ఇచ్చిన సంపదను మనమందరం అనుభవిస్తున్నాం.
ముక్తిని పొందుతాం ఈ దేహ అవసానం తర్వాత. కాబట్టి దానికి తగిన అర్హతలు సంపాదించుకోవాలి. వాళ్ళు ఇస్తామన్నారు, భగవంతుడు ఇస్తా అన్నారు ముక్తి రామానుజుల వారి శిష్యులకు. దానికి తగ్గ అర్హత మనం సంపాదించుకోవాలి కదా. ఇప్పుడు ఒక దగ్గర ఉద్యోగం ఇస్తామన్నారు, కానీ దానికి తగ్గ అర్హత మనకు లేకపోతే ఇవ్వరు కదా. అందుకని ఆ అర్హతను మనం సంపాదించుకోవాలి. ఆచార్యులకు దోషాలను కూడబెట్టకుండా ఉండాలి. పూర్వాచార్యులకు స్వాచార్యులకు ఎప్పుడు మనం కృతజ్ఞులై ఉండాలి. వాళ్ళు చూపించిన మార్గంలో శాస్త్ర ప్రకారం నడుచుకోవాలి. అలా చేస్తే మనకు రామానుజుల వారు సంపాదించి పెట్టిన ఆస్తి అయిన ముక్తిని పొందే అర్హత లభిస్తుంది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.